అదే ఇప్పుడు ఏకలవ్య శిష్యుడు, ఇప్పుడు దాకా దోలవ్య శిష్యుడు అవుతున్నాడు అనమాట.
అవును,
అంటే వాళ్ళ గురువు గారు ఒకరు అయ్యారనమాట.
అవుతున్నారు.
ఆయన ఒక పంచముఖ, ఈయన ఒక షణ్ముఖ.
వాళ్ళ గురువు గారు ఇప్పుడు నిజంగా అఘోరి అంటారా?
ఎవరు అఘోరులు అండి? అఘోరులు అంటే ఎక్కడో ఉంటారండి వాళ్ళు, జనారణ్యంలో ఉండరు వాళ్ళు. ఒకళ్ళు జనాలతో పనేం లేదు వాళ్ళతో.
మరి ఈ అఘోరి పేరు పెట్టుకొని ఎందుకు?
ఈ రకమైనటువంటి పబ్లిసిటీతో అవసరం లేదు.
అదే అంటున్నాను, ఈ అఘోరి పేరు పెట్టుకొని అనవసరంగా నాగసాధు అఘోరి రెండు పేర్లు పెట్టుకొని పెట్టుకొని మరి ఎవరిని పిచ్చోళ్ళని చేద్దామని ఇదంతా ఇప్పుడు జనాలను పిచ్చోళ్ళని చేశారన్నమాట.
అది అవతారం, అవతారం రెండేది నాలుగేం పెడతారు, వాడిని దొరకలేదు ఆ టైంలో.
ఇక
ఆ టైంలో మైండ్ సెట్కి రాలేదు, లేకపోతే అతనే దేవుడు అంటాడు నెక్స్ట్. ఇప్పుడు మనకి కొంతమంది స్వామీజీలు ఇంతకుముందు ఉన్నారు, ఇప్పుడు ఏకంగా రాష్ట్రాలు కాదు దేశాలు దేశాలే కొనేసి, అండమాన్ దీవుల్లో కొన్ని రాష్ట్ర కొన్ని దేశాలని కొనేసి అక్కడ సపరేట్గా ఒక మనీని కూడా సృష్టించేటువంటి స్వామీలు మనకు లేరా? ఉన్నారు కదా.
ఉన్నారు.
అట్లానే ఈయన కూడా ఏదన్నా ఈయనకి కూడా ఎక్కడన్నా దేశం కావాల్సి వస్తుందేమో, అలాంటి దేశాలు కొనడానికి డబ్బు కావాలి కదా, దానికి బినామీలు కావాలి కదా. ఈయన బినామీ ఉంటూ వెనక పొలిటీషియన్స్ ఉండి నడిపిస్తున్నారు. లేకపోతే ఎందుకు ఇంత నీచాతి నీచమైన పనులకు ఒడిగడతారు?
అదే తను ఇన్ని రోజుల నుంచి కూడా ఇంత విధంగా హల్చల్ చేస్తా ఉంటే ఎవరు కూడా అరెస్ట్ చేయలేకపోతున్నారు, పోలీసులు అరెస్ట్ చేయలేకపోతున్నారు, ప్రభుత్వాలు అరెస్ట్ చేయమని ఆదేశాలు జారీ చేయలేకపోతున్నారు.
ఇంకా చాలామంది వస్తారండి, ఇంకా చాలామంది వస్తారు.
దీని వెనక ఏముందంటారు అసలు?
పొలిటీషియన్స్ ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు.
పొలిటీషియన్స్ ఉన్నారు,
రాజకీయ నాయకులు లేకుండా ఏం చేయరండి.
ఏం చేయరు,
ఒక అండ లేకుండా ఒకళ్ళ మేము చేయగలుగుతాను నేను, ఒకళ్ళ మేము చేయగలుగుతానా?
లేదు,
నాకు ఏ విద్య రాకుండా ఇక్కడ హాట్ సీట్లో కూర్చోగలుగుతామా?
కూర్చోలే.
ఏదో ధైర్యం ఉంటేనేగా.
అవును,
ఖచ్చితంగా ధైర్యం ఉంటుంది. మీడియా ముందు వచ్చేసి ఒక గురువుని ఒరే అరే అని తిట్టడం, మీడియా ముందుకు వచ్చి మీరు ఏం చేసుకుంటారో చేసుకొని చెప్పి వేరే విధంగా మాట్లాడడం, అలానే అదేలేండి మనం మాట్లాడలేము అన్నీను, వాళ్ళు జారని చెప్పి మనం జారలేంగా మాట్లాడడం, ఇవన్నీ కూడా ఏ ధైర్యం చేస్తున్నారండి?
అవును, బూతులు కూడా ఏం పీక్కుంటారో పీక్కుంటున్నారు అంతే.
ఇప్పుడు రోడ్డు మీద తిరిగేటువంటి బిచ్చగాళ్ళు చాలామంది ఉంటారు. ఒకరిని ఒకళ్ళని ఎవరినైనా చెయ్యి కానీ ఏదైనా దూరానికి పెట్టేస్తాం, దగ్గర కూడా రారు వాళ్ళు. ఒకవేళ దగ్గరకు వచ్చి చెయ్యని మన మీద ఖచ్చితంగా కొడతాం, వాళ్ళ మీద కొడతామా? ఎందుకని అఘోరిని కొట్టలేకపోతున్నారు జనాలు? ఎందుకు కొట్టలేకపోతున్నారు? వాళ్ళ ఇంట్లో ఒక వన్ మంత్ పాటు ఉండేసి వాళ్ళ అమ్మాయినే తీసుకెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటే కూడా ఎవ్వరు ఏం చేయలేని పరిస్థితికి వచ్చేసారు.
అవును అవును.
ఎందుకు చేయలేకపోతున్నారంటే వారి దగ్గర పనికొచ్చే విద్యలు లేవు, పనికిరానిటువంటి విద్యలు ఉన్నాయి. ముందు పెట్టడం, హిప్నాటిజం లాంటివి ఉన్నాయి. కొంతమంది చెప్తున్నారు వారి దగ్గర అలాంటివి ఏమీ లేవు, వాళ్ళంతా బేకారి ఎధవలు, ఏదో పబ్లిసిటీ కోసం బతుకుతున్నారు అని.
ఏది లేకుండా అంత ధైర్యం చెయ్యరు కదా గురువు గారు, ఏది లేకుండానైతే.
ఒకటి వారికి ఉన్నటువంటి విద్య, అది చెడు చేసేటువంటి విద్య.
అవును
రెండోది వారి వెనక బ్యాక్గ్రౌండ్. బ్యాక్గ్రౌండ్ అంటే వారు నిరుపేద, వారి బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే బెల్లంపల్లి శ్రీనివాసు నిరుపేద, ఇవన్నీ కామన్గా అందరికీ తెలిసిన విషయాలే,
అవును అవును. ఫ్యామిలీకి ఆయన ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి కాదేమోలేండి, అంతే కదా.
కామన్గా అందరికీ తెలిసిన విషయాలే. ఆపరేషన్ చేయించుకోవడానికి కూడా నలుగురి దగ్గర డబ్బులు తీసుకుపోయేసి మగవాడిగా ఉన్నటువంటి వ్యక్తి ఆడవాడిగా మారుకుంటే అసలు వాళ్ళు ఏంటంటే ట్రాన్స్జెండర్గా మారాలని చెప్పేసి అని వెళ్ళి ఆపరేషన్ చేయించుకున్నారు. ఆపరేషన్ చేయించుకున్న తర్వాత అక్కడ రాజస్థాన్ ఇది మనకి రాజస్థాన్ సరిహద్దుల్లో వాళ్ళకి ఏదో ఒక పర్సన్ దొరికేసి అక్కడికి పోయేసి అడవులు ఉంటాయి, ఛత్తీస్గఢ్ అడవుల్లోనూ అలాంటి అడవుల్లో పోయేసి కొన్ని రకాల సాధువుల దగ్గర నేర్చుకునే క్రియ ప్రక్రియలు ఉంటాయి.
అవును.
ఈ చెట్టు ఆకులు తింటూనే ఆ చెట్టు ఆకులు భుజిస్తూనే బతుకుతూ అక్కడ నేర్చుకుంటారు అనమాట. ఆ అడవుల్లోనూ ఒరిస్సా, మధ్యప్రదేశ్, బీహారు, పంజాబ్ ఇలాంటి ఏరియాలో, రాజస్థాన్ కూడా ఇది మనకి హర్యానా లాంటి ఏరియాస్లో కొన్ని కోస్టల్ ఏరియాస్లో ఇలాంటి నేర్పించే ప్రక్రియ ఉంది. మనిషి ఎంత దూరం ఉన్నా ఆ మనిషిలో ఉండేటువంటి నక్షత్ర బలం తక్కువ ఉంటే వారికి కావాల్సినటువంటి నక్షత్రం కల అటువంటి అమ్మాయి స్త్రీని కనిపెడతారు వారు. ఆ కనిపెట్టి వారి మీద వీరికి ఉన్నటువంటి విద్య అంతని వారికి చేసేసి వాళ్ళని వశపరుచుకుంటారు. వశపరుచుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. కొన్నాళ్ళు గడుపుతారు, వాళ్ళని దగ్గర చేసుకుంటారు, దగ్గర చేసుకుని తీసుకెళ్ళిపోతారు తీసుకెళ్ళిపోతారు ఇలాంటివి మనకి ఇంతకుముందు కూడా చాలా జరిగినాయి.
తీసుకెళ్ళిపోతారు
కొన్ని మంది ఈరముషులు, కాటిపాపలు అనేవారు వారి పేర్లు. ఇప్పటికి కూడా మనకి విలేజ్లు వాటిలో ఇటు దొరుకుతూ ఉంటారు.
అవును
ఇప్పుడు కొత్తగా ఏంటంటే అఘోరిలు, అఘోరిని అంటే కొంచెం ఆ ఓల్డ్లో కొంచెం నాభిలో నుంచి వస్తుంది. అఘోరి అనేది నాభిలో నుంచి పలుకుతుంది.
అవును అవును
ఆ పలకగానే ఏంటంటే ఆ ఓల్డ్లో ఏదో ఒక రకమైనటువంటి ఆ వైబ్రేషన్ వస్తుంది.
అదే
ఆ వైబ్రేషన్ కోసం అఘోరిని, అఘోరుడు, నాగసాధు అనే పేర్లతో బతికేటువంటి క్రియ ప్రక్రియలు అనమాట. వారు చెప్పారు ఒక ఇంటర్వ్యూలో, మనకి ఈ రాష్ట్రంలో పబ్లిసిటీ లేదు, నాకు ఈ రాష్ట్రంలో మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, అఘోరిని అంటే వేరే రాష్ట్రాల్లో పూజిస్తారు అని. అఘోరిన్లకి పూజిస్తారు కరెక్టే, ఇలాంటి వెధవల్ని పూజించరు. అఘోరిని లోక కళ్యాణార్థం కోసం చేసేటువంటిది అఘోరిన్లు.
ఈయనే కళ్యాణం కోసం చేశాడు,
ఆయన కళ్యాణం కోసం చేసుకున్నాడు. ఇది ఇంకొక మాట. అసలు జరిగింది కళ్యాణమేనా? ఇది అందరి యొక్క డౌట్.
ఎస్ అవును.
అయితే ఇక్కడ ఒక చిన్న మతలబు ఉంది. ఈ అఘోరిని చేసినటువంటి ప్రక్రియ ఏంటంటే కొన్ని విద్యలు ఉంటాయి. ఆ కొన్ని విద్యల్లో అన్నీ చెప్తే ఏమైందంటే ఇప్పుడు నేర్చుకోవడానికి సెట్ చేస్తూ ఉంటారు మళ్ళీ.
అది కూడా కరెక్టే, కాదనలేము.
అలా అయిపోయింది. దరిద్రం ఏంటంటే మన ప్రపంచం ఎలా దడిచి ఏడుతుందంటే ఏదన్నా విషయం చెప్తే మంచి కన్నా చెడు వెతుకుతున్నారు ఎక్కువగా.
ఖచ్చితంగా వెతుకుతున్నారు, ఎందుకంటే బద్దకస్తులుగా తయారయ్యారు కదా.
యక్షిణి లాంటి విద్యలు ఉన్నాయి కొన్ని, పేరుక చెప్పాల్సి వస్తుంది కాబట్టి చెప్తున్నా. యక్షిణి లాంటి విద్యలు కొన్ని ఉంటాయి. దాంట్లో పదహారు రకాల విద్యలు ఉన్నాయి. మనిషిని అక్షదిబ్బందం చేయొచ్చు, మనిషిని ఏ దానికి పనికి రాకుండా చేయొచ్చు, మనిషిని ఎన్ని రూపాయలుగా ఉంటే అన్ని రూపాయలుగా మార్చొచ్చు, మీ చేత ఎదుటి వాళ్ళని పొడిపించవచ్చు.
ఓకే. ఎస్.
హిప్నాటిజంలో చాలా రకాలు ఉంటాయి. ఇంతకుముందు మనకి డాక్టర్స్ కూడా, డాక్టర్స్ చదివే వాళ్ళలో హిప్నాటిజం కూడా ఒక సబ్జెక్ట్ ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే కత్తి లేకుండా ఆపరేషన్ చేయొచ్చు. ఇలాగా చాలా రకాలు ఉండేటువంటి విద్యల్లో పదహారు రకాలు ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా ఇలాంటి విద్యలు ఉంటాయి. ఒక మనిషిని మనిషికి తెలియకుండా వశపరుచుకోవటం. మన కాన్షియస్లోనే ఉంటారు మనిషి, అన్నీ మాట్లాడతారు, కానీ వాళ్ళ రిలేషన్ గుర్తురాదు, అన్నదమ్ములు గుర్తురారు, తల్లిదండ్రులు గుర్తురారు, పిల్లలు గుర్తురారు, భర్త గుర్తురారు, భార్య గుర్తురాదు, ఎవ్వరికి ఏం గుర్తు రాకుండా కాన్షియస్లోనే ఉంటారు.
ఓకే. అదే.
ఒకళ్ళ మీద ధ్యాస ఉంటుంది. ఆ రకంగా చేసేటువంటి క్రియ ప్రక్రియలు ఉన్నటువంటి విద్యలు ఉన్నాయి.
అవును.
అయితే ఆ విద్యలు కొంతమేర నేర్చుకోవడానికి మాత్రమే అర్హులుగా ఉంటారు. ఈ సాధులు కావచ్చు, నాగసాధులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. మంచితనంగా చేసేవారికి ఏం అవసరంలా, అవి నేర్చుకోవచ్చు.
అదే
ఇలా చెడుగా చేసేవారికి ఏమైంది అంటే, ఈ ఆడపిల్లలు మనం ముందుగా అనుకున్నటువంటిది ఉంది కదా, ఈ నక్షత్రాలు సరిపోయిన వాళ్ళని తీసుకెళ్ళిపోతారు అని. దాంట్లో ఒకటి ఏంటంటే, ఈ ఎవరైతే మనకి శ్రీ వైష్ణవి శ్రీ వర్షిణి, ఈ శ్రీవర్షిణి నక్షత్రం
వర్షిణి శ్రీ కాదు, ఇంక వర్షిణి గురువు గారు ఎందుకు శ్రీ వర్షిణి అనవసరంగా కానీ వర్షిణి.
ఏదైనా కావచ్చులేండి, ఈ వర్షిణి గారు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వీరికి ఏంటంటే ఆ నక్షత్రానికి సరిపోయినటువంటి విధానం కానీ, ఆవిడ పుట్టినటువంటి డేటు కానీ ఉంటే వారు పుట్టినటువంటి నక్షత్రం తెలుస్తుంది మనకి. అశ్విని నక్షత్రం కూర నక్షత్రాల్లోనూ పుట్టి ఉంటే కనుక ఆ నక్షత్రాలు సరిపడేటు ఈ నక్షత్రానికి సరిపడితే మైత్రి, లగ్న మైత్రి అని ఉంటుంది, నక్షత్ర మైత్రి.
ఓకే.
ఈ మైత్రి కనిపించిన వాళ్ళని తీసుకెళ్ళిపోతారు ఏదో రకంగా హిప్నటైజింగ్ చేసుకొని. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళని ఏం చేస్తారంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ని పడేస్తారు. హార్మోన్స్ ఉండదు వాళ్ళకి. ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ తర్వాత బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది.
ఓకే.
కొన్ని కొన్ని సెన్సిటివ్ ప్లేసెస్ ఆరు ఉంటాయి లేడీస్కి.
అవును
ఈ సెన్సిటివ్ ప్లేసెస్కి జెంట్స్కి ఐదు, లేడీస్కి ఆరు ఉంటాయి. ఈ సెన్సిటివ్ ప్లేసెస్లో నుంచి బ్లడ్ తీసుకుంటారు. ఒక్కొక్క దగ్గర నుంచి వాళ్ళకి కొన్ని మంత్లీలో ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును.
అక్కడ వచ్చేటువంటి ఆ స్రవణ్ కూడా వాళ్ళకి అవసరమవుతుంది. ఒక్కొక్క వారు విద్య నేర్చుకోవాలి అంటే ఆ నక్షత్రం గలటువంటి స్త్రీ కావాలి వాళ్ళకి. వారి నుంచి వచ్చేటువంటిది అన్ని రకాలుగా తీసుకొని వారు ఆ విద్య ఆ ఒక ఉపాసన చేస్తే ఆ విద్య అనేది వీళ్ళ బాడీకి వస్తుంది అనమాట. ఆ శక్తి అనేది వీళ్ళ మీద కూర్చుంటుంది.
వా
అప్పుడు వీరు జయించడానికి, వీరు ఏదైనా చేయడానికి, ఇంకా ఘోరాతి ఘోరమైనది చేయడానికి పనికొస్తుంది. ఒక వంద మంది ఇప్పుడైతే నలుగురు కొట్టొచ్చు, రేపటి రోజున ఇంకా ముదిరిపోయాడు అనుకోండి, రేపటి రోజున ఈ శక్తి వాళ్ళకి వచ్చింది అంటే వంద మంది కొట్టడానికి వెళ్ళి కూడా వాళ్ళ దాకా వెళ్ళేసి ఏం కొడతారు బాబు వదిలేసండి అని వెళ్ళిపోతారు.
ఆగిపోతారు.
ఆ స్థాయికి వెళ్ళిపోతారు ఈ అఘోరిని. అందరూ అనుకుంటున్నారు అంత తేలిక చేయట్లే అతన్ని, ఏదో ఎదవా ఈడేం ఆహా ఎదవా వీళ్ళు ఏం చేయరు అనుకుంటున్నారు.
మరి వీళ్ళ అఘోరిని అఘోరిని కాదు కదా వీళ్ళు.
వాళ్ళ దగ్గర చెడు శక్తి, అఘోరిని కాదాళ్ళు, చెడు శక్తి తీసుకుంటున్నారు రాక్షసులు.
అదే
మనకి రామరాజ్యంలో రాక్షసులు ఉంటారు కదా, తండగ తా తాటకి లాంటి వాళ్ళు.
అవును అవును అలాంటి పేరు పెట్టుకోలేరు కాబట్టి అఘోరి పేరు పెట్టుకున్నారు.
అలాగా
మరి అఘోరిని తలుచుకుంటే ఈయన పరిస్థితి ఏం కావాలి ఇప్పుడు? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అఘోరి అఘోరి అఘోరిని నేనని చెప్పేసి ఇంత తతంగం చేశాడు, ఇంత దరిద్రమైన పని ఎలగబెట్టాడు.
అఘోరిని తలుచుకుంటే తొక్కేస్తారండి.
ఇప్పుడు అఘోరిని ఒకవేళ దీని మీద రెస్పాండ్ అయితే గనక వాళ్ళ ప్రభావం ఈయన మీద ఎట్లా చూపిస్తారంటారు?
అది చెప్తా. అయితే దానికన్నా ముందు ఒక చిన్న విషయం, ఇది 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 ఒక రెండు నిమిషాలు క్లియర్ అవుతుంది మనకి.
ఓకే.
అయితే మనకి అఘోరిన్లు వాళ్ళు నేర్చుకునేటువంటి శక్తియుక్తుల్లో వారు అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ ఉపాసన తీసుకుంటారు. చెడు నేర్చుకున్నానికి కూడా ఇవే తీసుకుంటారు వారు.
అవును అవును అవును
ఈ కొన్ని కొన్ని శ్మశానం లాంటి వాటిల్లో నేర్చుకుంటారు.
అవును.
ఆ నేర్చుకునేటప్పుడు ఒక ఆడపిల్లని తీసుకొచ్చి చేయాలి. చేసేటప్పుడు వాళ్ళు అడుగుతారు, వాళ్ళ గురువు అయినా గురువు కూడా హక్కు లేదు.
ఇష్టానుసారంగా చేయడానికి హక్కు లేదు. అయితే వారేం చేస్తారంటే ఈ పిల్లల్ని హిప్నటైజం చేస్తే హిప్నాటిజం చేసిన వారు చేయించుకున్న వారికి ఏం తెలియదు, మైండ్ మైకం రాదు.
తెలియదు,
ఈ కోసినా కూడా వాళ్ళ దాంట్లో ఉంటారు.
వీళ్ళు ఏది చెప్పినా ఇంకా అదే కరెక్ట్ అంటారు, ఇంకా అంతే ఇంకా.
అయితే ఆ అమ్మవారికి కానీ, అమ్మవారిని చెప్పడం కూడా అనవసరం, వారికి ఉన్నటువంటి శక్తులు రావడానికి చేసేటువంటి క్రియల్లో వాళ్ళ శక్తులు ఏమడుగుతాయి అంటే ఆ అమ్మాయికి ఇష్టమేనా అని అడుగుతాయి. ఆ అమ్మాయికి నువ్వు నాకు బలి ఇవ్వడానికి కల కారణము ఆ ఒక ఆ ఒక చిన్న వీళ్ళిద్దరి మీద అండర్స్టాండింగ్ ఉంటుంది. ఆ శక్తి వీళ్ళకి రావాలంటే ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. ఏంది అంటే స్వయం శక్తిగా ఆ అమ్మాయి వశమైపోవాలి, ఆ అమ్మాయి పర్మిషన్ తీసుకోవాలి. ఆ అమ్మాయి పర్మిషన్ తీసుకోవాలంటే అట్లా ఇవ్వదు. ఇవ్వకపోవడంలో బంధం కావాలి. ఆ అమ్మాయికి నీకు రిలేషన్ ఏంటి, బంధం ఏంటి, పూర్తిగా ఒప్పుకుందని ఏంటి, నీ సొంతం అవ్వాలి అంటే ఖచ్చితంగా ఏదోటి ఉండాలి. దాంట్లో భాగంగానే అష్టదిబ్బంధన ఉంటుంది.
ఓకే,
ఆ అష్టదిబ్బంధనలో భాగంగానే తాళి కట్టడం. ఇప్పుడు ఒక కన్యపిల్లని కానీ, కన్యపిల్ల అంటాం అనవసరం, ఒక స్త్రీ ఒక పురుషుడు వేరే వేరే ఉంటారు. ఒక బంధం ఏర్పడిన తర్వాత ఎవరింటి అమ్మాయో ఎవరింటికో వస్తుంది.
అవును.
ఆ బంధం ఏర్పడిన తర్వాత మీకు అనేది ఆ ఇంకా మీరు బయటికి వెళ్ళడానికి ఉండదు. పెళ్లి అయినటువంటి స్త్రీ అంటే ఏదైనా సరే ఒక పద్ధతో ఏదో ఒక భర్త చెప్పాడనో ఒక బాంధవ్యానికి ఏర్పడతారు. ఇప్పుడు తనంటే ఇష్టమో ఇంట్రెస్టో ప్రేమో ఏర్పడిపోతుంది, ఒక బంధం అనేది మీకు ఏర్పడిపోద్ది. మీరు ఏది చేసినా కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసే ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రోజుల్లో అయితే లేదు, ఒకప్పటి నుంచి అయితే ప్రయత్నం అయితే చేస్తారు కట్టుకోవడానికి.
అవును అవును.
అలానే ఈ అఘోరిలకు కూడా నేర్చుకునే విద్య మంచి విద్య కాదు, చెడు విద్య నేర్చుకోవాలంటే అక్కడ తీసుకోవాల్సిన బ్లడ్ ఉంటుంది.
అవును.
సెన్సిటివ్ ప్లేస్లో బ్లడ్ తీస్తారు, ఎవరు పడితే వాళ్ళు తీయటానికి ఉండదు.
బాబు,
అలాగా ఒక బంధన, దానికి తాళి మెళ్ళో కడితే పెళ్ళే కదా మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా అని పెళ్ళి అని పెట్టారు. అది పెళ్లి చేసుకుంది పెళ్లి కాదు, అష్టదిబ్బంధంలో ఒక భాగం.
అయితే నాకు క్లారిటీగా ఒకటైతే అర్థమైంది, ఇంకా క్లియర్గా అర్థమైంది. ఎందుకు అంటే నార్మల్గా అయితే ఇలాంటివన్నీ చెప్తే రాదు అని చెప్పేసి ఒక సాధన కూడా నీకు నేర్పిస్తానని కూడా మభ్య పెట్టడం జరిగింది. ఆ విధంలోనే వర్షిణి కూడా నేను సాధన నేర్చుకొని తీర్తాను అని మొండి పట్టు పట్టింది. నాకు ఖచ్చితంగా నేర్పిస్తాడు అనే ఒక నమ్మకము ఆ పిల్లలో కలిగించేశాడు ఆల్రెడీ. అందుకే దీంట్లో భాగంగానే ఈ అష్ట దిగ్బంధనకి భాగంగానే ఈ అమ్మాయిని ఇప్పుడు ఈ సాధన నేర్పిస్తానని కూడా తీసుకొచ్చి ఇప్పుడు పెళ్ళి అనే ఒక అప అబద్ధాన్ని ఆ పిల్ల చుట్టూ అలమేశాడు. అంతే కదా.
అబద్ధం కాదు, ఆమెకి ఏది చెప్పినా వింటారు.
అదే అంటుంది కదా, ఆ అమ్మాయి పూర్తిగా కూడా అర్థమవుతుంది గురుగారు.
జనానికి కనబడడం కోసమే ఇది, ఇది పబ్లిసిటీ కోసం.
ఎందుకంటే నా ఇంకా తనే నా ప్రపంచం అంటుంది, ఏదైనా తనే, ఇంకా నాకు అమ్మ నాన్నతో సంబంధం లేదంటుంది, నన్ను కాదనుకున్న వాళ్ళతో నాకు సంబంధం లేదంటుంది. ఇప్పటికి కూడా ఏమంటుంది, నే నేను నా అప్పుడే అది చెప్పడానికి కూడా నాకు అసహ్యంగా ఉంది. ఇప్పుడు కూడా ఒక శ్రీనివాస్ అని చెప్పట్లేదు ఆ అమ్మాయి, ఇప్పటికి కూడా అఘోరి అమ్మని తీసుకొని వెళ్తా అంటుంది.
మా అమ్మ నాన్న దగ్గరికి. ఇంకా అదేం దరిద్రమో గాని.
ఇక్కడ ఒకటి ఉందండి, మనకి మామూలుగా నేర్చుకునేటువంటి విద్యలు ఉంటాయి కొన్ని, అది లోక కళ్యాణార్థం కోసేటువంటి విద్యలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
కొన్ని రకాల పీఠాధిపతులు ఉంటారు.
ఉమ్.
వారు ఏం చేస్తారంటే అమ్మవారిని కావచ్చు, అయ్యవారిని కావచ్చు, ఇది చాలా వరకు తెలియనిటువంటి విషయము, వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటారు.
ఉమ్.
ఎవరిని? అమ్మవారిని తలుచుకొని అమ్మవారికి తాళి కట్టేస్తారు, అయ్యవారిని తలుచుకొని వీరికి వీరే తాళి కట్టుకుంటారు.
ఉమ్.
ఇప్పుడు చాలామంది మీకు చెప్పాలంటే మీడియాలో చెప్పవచ్చు లేదో, ఇప్పుడు బళ్ళమ్మ అంబగారు ఉన్నారు.
ఏది? ఉమ్.
బళ్ళమ్మ అంబగారు అంటే మీకు ఐడియా ఉంది, రావూరు కావలి దగ్గర బళ్ళమ్మ అంబగారు ఉంటారు.
ఉమ్.
అంటే ఎంతవరకు ఉండేది తెలియదు నాకు, అలా ఒక పేరు చెప్తా ఉన్నా.
ఇప్పుడు శివశక్తులు కూడా పెళ్లి చేసుకుంటారు చేసుకుంటారు
చేసుకుంటారు వాళ్ళు. ఎలా అంటే ఒక శక్తి రూపంగా ఉన్నటువంటి తలుచుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటారు, చేస్తారు.
అవును అవును. జోగినీలు కూడా అదే చేస్తారు. అవును.
అయితే ఒక స్వామివారిని మనం ఊహించుకొని నా భర్త అతను అని చెప్పి ఆడవాళ్ళు, అమ్మవారిని ఊహించుకొని నా భార్య అతను అని చెప్పి చేసేవారు చేసేవారు విగ్రహ రూపంలో విగ్రహ రూపంలో చూసుకొని తాళి కట్టుకునేటువంటి క్రియలు మనకు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. అవును, ఊహించుకొని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళకు వాళ్ళే తాళి కట్టుకుంటారు. అవును అవును.
రాముల వారి కాలంలో కూడా సీతాదేవిని అడవి పాలు చేసిన తర్వాత అక్కడ యజ్ఞం చేయాలి అంటే, అశ్వమేధ యాగం చేయాలంటే అమ్మవారి విగ్రహం తీసుకొచ్చి, స్వర్ణ విగ్రహం తీసుకొచ్చి చేసేటువంటి క్రియలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది వేరు, లోక కళ్యాణార్థం కోసం చేసేవి అవి.
ఉమ్. అవును అవును అవును.
అయితే ఇక్కడ వచ్చేసి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కారణాలు ఉన్నాయి.
ఉమ్.
మన మైండ్ సెట్, మన ఆలోచన ఎక్కడ మలుపకూడదు, మన ఆలోచన ఎవరు వచ్చినా అమ్మా అనే అనాలి, ఇలాంటి దాంట్లో ఉంటేనే మనం ఏదైనా పని లోక కళ్యాణార్థం చేస్తాం, చెడు ఆలోచన మనకు రాకూడదు అని దైవ జ్ఞానాన్ని కోసం చేసుకుంటారు.
ఉమ్. అంటే వీళ్ళు వీళ్ళు ఇప్పుడు లోక కళ్యాణం కోసం వచ్చారా?
లేలే అది స్వాములు.
ఆ, అది.
ఇతను మనిషిని చేసుకున్నాడు, పెళ్ళి మనిషిని చేసుకున్నాడు, ఒక అమ్మాయిని వశపరుచుకొని చేసుకున్నారు.
ఉమ్.
దీనివలన ఏమైందంటే చివరికి ఆ అమ్మాయిలో ఒక శక్తిని నింపుతారు.
ఉమ్.
ఒక వీళ్ళు నేర్చుకునేటువంటి పరి కావచ్చు, జిన్నాత్ కావచ్చు, ఇలా చాలా ఉంటాయి.
ఉమ్.
దైవ దూతలు ఉంటాయి.
ఉమ్.
దైవ దూతలు అంటే మంచి శక్తులు కాదు అవి.
అవును అవును.
అలాంటి శక్తిని, ఒక శక్తిని ఈ అమ్మాయి దాంట్లోకి బొమ్మను చేసి దింపుతారు.
ఉమ్. అవును.
బొమ్మ రూపంలో చేసి వాళ్ళకి ఏం అర్థం కాదు. ఏ హాస్పిటల్లో పోయినా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం చేయలేరు.
ఉమ్.
ఆ అఘోరినితో పాటే మైండ్ పోతుంది, పిచ్చెక్కిద్ది, అన్ని రకాలు అవుతాయి.
అవును.
ఏది కావాలన్నా ఏ చేయాలన్నా అఘోరియే మంచి అని చెప్తుంది.
అదే జరుగుతుంది ఇప్పుడు. ఇంకొకటి ఏంటంటే, మరి ఇప్పుడు వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, అయిపోయింది ఆ దరిద్రము అన్న చూసే వాళ్ళు చూస్తానే ఉన్నారు. కానీ మెయిన్గా వీళ్ళిద్దరు మరి ఒక బుల్లి అఘోరి రాబోతున్నాడు. అఘోరి అనేది పేరు పెట్టొద్దు, అఘోరీలకు వస్తుంది. ఇంకా అక్కడ ఆ- ఆ చెప్పలేని ఆక్రోశంలో ఉన్నారు వాళ్ళు. వాస్తవంగా చెప్పాలంటే ఈ ఈ న్యూస్ అంతా చూసే ఉంటారు. ఇక్కడ పంద ఈయన పతనం మొదలైందని అనుకోవాలి వాస్తవంగా. మరి వీళ్ళు పిల్లల్ని కల కనగలరా గురువు గారు?
దీనికి కూడా చెప్తా. ఇది ఇప్పుడు పెళ్లి కాదుగా జరిగింది, జరిగింది శాస్త్రబద్ధంగా, తెలుగు సాంప్రదాయబద్ధంగా పెళ్లి జరిగింది.
ఓకే. ఉమ్.
అది పెళ్లి కాదు.
ఉమ్.
అది ఇలాంటి నేర్చుకునే దానికి ఒక మూలంగా ఉన్నట్టు అష్టదిబ్బందులు ఒక భాగం తాళి కట్టడం, ఇది క్లియర్.
అదే తాళి కట్టాడు. ఉమ్.
ఇకపోతే వాళ్ళకి పిల్లలకి అంటారా అంటే ఇలాంటి అఘోరిలు తెలియకుండా పబ్లిసిటీ లేకుండా చాలా మంది ఉంటారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు నేర్చుకునేటువంటి క్రమంలో ఉంటారు.
ఉమ్.
ఈ నేర్చుకునే క్రమంలో ఉన్న వారికి వాళ్ళు ఈ అమ్మాయిని అన్ని రకాలుగా యూజ్ చేసుకుంటారు.
ఉమ్.
అది బయటికి రానీరు. ఇలాంటి ఇప్పుడు గురువు అని వచ్చారా, ఇప్పుడు దాకా కనిపించాడు ఆయన.
అవును అవును.
ఇలాంటి అఘోరులు కనపడకుండా చాలా మంది ఉన్నారు. వాళ్ళ టీం చాలా ఉంటుంది, అది బయట కనపడరు.
ఉమ్. ఓకే.
నేను ఇప్పుడే చిన్న చిన్నగా బయటికి రివీల్ చేస్తారు.
ఉమ్.
ఇప్పుడు రోబో సినిమాలో ఫస్ట్ ఒక రోబోనే ఉంటుంది, ఆ రోబో పోయి ఎన్నో రోబోలు సృష్టిస్తుంది.
ఆ.
అలాగే చాలా మంది వస్తారు అన్నమాట. వాళ్ళలోని విలన్స్ ఉంటారు, వాళ్ళలోని హీరోలు ఉంటారు, వాళ్ళలోనే చంపుకుంటూ ఉంటారు. ప్రపంచం మొత్తం నాశనం చేయడానికి సిద్ధపడతారు.
ఉమ్.
ఇలానే ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలి అనుకుంటారు.
<clears throat>
ఈ అఘోరినిది ఏముంది చిన్నగా ఉంటది అని, చాప కింద నీరు, అది అది చాప కింద నీరు.
అదే కదా, అన్- అదే భయం.
అలాంటి వాళ్ళని వదలకూడదు. అలాంటి వాళ్ళని ఇక్కడ కాదు, ఢిల్లీ సైతంలో కూడా వచ్చేసి అక్కడ నడి రోడ్లో నిలబెట్టి ఉరి తీసినా కూడా తప్పు లేదు, అక్కడితో అయిపోతుంది.
ఎన్ ఆ. అదే భయం. ఎందుకు భయం అంటే ఆ ఎందుకు భయం అంటే గురువు గారు, ఇప్పుడు ఒక నక్షత్ర విధంగా వాళ్ళు శక్తులు సంపాదించుకోవడానికి ఈ రోజు ఈ అమ్మాయిని ట్రాప్ చేశారు.
వేరే దేశంలో అయితే ఎప్పుడో కరెక్ట్గా తీసేవారు.
కానీ రేపు వాళ్ళు ఇంకో వ్యాపారం చేస్తూ వ్యభిచార ఊబిలోకి నెట్టడం కానీ, అమ్మాయిలు అమ్మేయడం కానీ, ఆ కోణంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దాటనంపరని గ్యారంటీ ఏంటి?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు వాళ్ళ కింద ఉన్నటువంటి అసిస్టెంట్స్ కానీ పిఎల్ కావచ్చు, ఇలా ఉంటే వాళ్ళు చాలా మంది ఉంటారు వాళ్ళ కింద.
హ్మ్.
వీరందరూ కూడా డబ్బు కోసం చేస్తారు.
హ్మ్.
కొంతమంది విద్యలు నేర్చుకోవడానికి చాలా ఈ రోజుల్లో చాలా మంది ఉన్నారండి.
అవును.
కామన్ పీపుల్, నాకు ఒక హిప్నటిజం వస్తే చాలు, నేను ఎవరినైనా నేను కూర్చోబెడతాను, నేను రాజులాగా ఉండిపోవాలనే శక్తి ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఇదే ఉందండి.
అవును. అవును. అదే. అదే. అవును.
డబ్బుతో పోయినా డబ్బు ఎంతైనా పెడుతున్నారు, వారికి ఏదైనా విద్య నేర్చుకుంటే చాలు.
ఉమ్. ఉమ్.
ప్రతి కామన్ మ్యాన్ కూడా ఈ రోజుల్లో అదే పరిస్థితిలో ఉన్నారు.
ఉమ్.
అలాంటప్పుడు వాళ్ళకి జరగదని ఏం లేదండి. కొన్ని కొన్ని కోస్టల్ ఏరియాస్లో జరగ ఉన్నాయి.
లేదు కదా, అంతేగా.
ఇంకోటి ఏంటంటే తను ట్రాన్స్జెండర్ అని కూడా చెప్పలేము. ట్రాన్స్జెండర్స్ కూడా ఇలాంటివి చేయరు.
అవును. ఉమ్.
ట్రాన్స్జెండర్ వచ్చేసి ట్రాన్స్జెండర్నే పెళ్లి చేసుకుంటారు.
ట్రాన్స్జెండర్నే పెళ్లి చేసుకుంటారు.
వాళ్ళు చాలా నియమంగా ఉంటారు.
ఇంకొకటి ఇంకొకటి ఈయన ట్రాన్స్జెండర్ అని చెప్పుకుంటున్నారు. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే లింగ మార్పిడి చేయించుకున్నాడు. ఎలా చేయించుకుంటారు? తనకు తనకంటూ ఫీలింగ్స్ లేకపోతే నేను ఒక ట్రాన్స్జెండర్ గా మారిపోవాలి అని చెప్పేసి తను చేయించుకుంటారు. కానీ తను ఎలా ఈ అమ్మాయితో ఇచ్చేస్తా ఉన్నారు?
ఖచ్చితంగా అదే ఇదైతే ఏమిందంటే అతను నేర్చుకుంది ట్రాన్స్జెండర్ చేయించుకున్నారు కదా, ట్రాన్స్జెండర్ చేయించుకునే ఫీలింగ్స్ మారవండి.
ఉమ్. ఉమ్.
ట్రాన్స్జెండర్ ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక ట్వంటీ ఇయర్స్ బాబు ఉంటాడు, ట్వంటీ ఇయర్స్ కల్లా ఒక పర్సన్ ఉంటారు.
ఉమ్.
తనకు ఉండేటువంటి ఫీలింగ్స్ కానీ తనకు ఉండేటువంటి ఆ ఒక నరాల బలం కానీ వేరే ఉంటుంది. ఫార్టీ ఇయర్స్కి వచ్చేప్పటికి వేరే ఉంటుంది, సిక్స్టీ ఇయర్స్కి వచ్చేప్పటికి వేరే ఉంటుంది.
ఉమ్. అవును.
కానీ వాళ్ళ ఆలోచన పోదు, ఆలోచన ఫీలింగ్స్ అలానే ఉంటాయి. తను ఎంత ట్రాన్స్జెండర్ అయినా సరే ఒకప్పుడు జెంట్స్, ఆ ఫీలింగ్స్ అనేది పోదు.
ఉమ్. ఉమ్.
ఈ రోజుల్లో ఏంటంటే టెక్నాలజీ పెరిగిపోయి మిషనరీస్ వచ్చాయి.
ఉమ్.
ఆ మిషనరీస్ ద్వారా కూడా వాళ్ళకి ఆ ఫీలింగ్స్ అనేది ఆ తీర్చుకునేటువంటి విధి విధానాలు ఉన్నాయి.
ఉమ్.
అయితే ఇక్కడ ఈ అమ్మాయిని అయితే అతను వాడాడు, అంతే, అతను యూస్ చేసుకోడు.
ఉమ్. ఉమ్.
ఈ అమ్మాయిలో తనకు కావాల్సింది ఏంటంటే మంత్లీ మంత్లీ వచ్చినటువంటి సమస్యకు వచ్చినటువంటి ఆ ఒక ఋతు సంబంధి కావాల్సినటువంటి ద్రవ్యం కావాలి వీళ్ళకి.
ఓకే.
ఆవిడ ఆ హార్మోన్స్లో ఉన్నటువంటి బ్లడ్ కావాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో లైవ్ బ్లడ్ అంటారు, అప్పటికప్పుడే తీసింది కావాలి.
ఉమ్.
ఉమ్.
ఆ బొటన వేలుది, హార్ట్ దగ్గరది, ఇలా చాలా సెన్సిటివ్ ప్లేసెస్ నుంచి బ్లడ్ తీస్తారు.
అమ్మా.
ఆ ఒక్కొక్క దగ్గర అయితే కొరికి కూడా తీస్తారు బ్లడ్ని.
అమ్మా.
ఆ బ్లడ్ తీసుకెళ్ళి అక్కడ అభిషేకం చేస్తే ఆ అభిషేకంతో పాటు ఆ ఒక వాళ్ళకి కావాల్సినటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో వస్తుంది.
ఆ అమ్మాయి చెప్పింది కాళికామాత పూజ చేస్తాడు రోజు, అమ్మవారికి అభిషేకం, రక్తం అభిషేకం చేస్తాడు అంటే రక్తం అభిషేకం ఎట్లా చేస్తాడు, ఎక్కడి నుంచి తెస్తాడు రక్తం అంటే అమ్మాయి ఏం చెప్పిందంటే తన వేలును కోసుకొని అమ్మవారికి రక్తాన్ని స హా ఆ అమ్మాయే చెప్పింది లైవ్ గా ఆ మాట.
అది మొదటి స్టేజ్. మొదటి స్టేజీ తనకి తానే ఇవ్వాలి. మొదటి స్టేజీ చిటిన వేలు నుంచి, చిటికిన వేలు మధ్య వేలు నుంచి మొదటి స్టేజీ తనకి తానే బ్లడ్ ఇవ్వాలి.
హా హా హా
ఒకసారి కంఠం రైట్ సైడ్ నుంచి ఇక్కడి నుంచి బ్లడ్ తీసిస్తారు. అప్పుడు అమ్మవారు వారికి కొన్ని రకాల శక్తులు ఇస్తుంది.
ఓకే.
ఎదుటి వాళ్ళని ఎలా గమనించాలి, ఎలాంటి వాళ్ళని తీసుకురావాలి, అలాంటి శక్తిని ఇస్తుంది.
హా హా
అప్పుడు ఆ ఆడపిల్లల్ని వశం చేసుకొని ఇలా హిప్నటైజింగ్ చేసి తీసుకెళ్తారు. మనకి కనిపించేటువంటి వర్షిణి కాదండి, మనకి కనపడినటువంటి పిల్లలు చాలామంది బలయ్యారు.
ఓకే.
అతనేనే కాదు, చాలామంది గురువులు, చాలామంది ఇట్లా పేర్లు, అడ్డమైన పేర్లు పెట్టుకొని, అంటే పేర్లు గొప్పవి, ఇలాంటి అడ్డమైన వాళ్ళు అలాంటి పేర్లు, ఆహా ఇలాంటి అడ్డమైన వాళ్ళు అలాంటి గొప్ప పేర్లు పెట్టుకొని చాలామంది కొన్ని కొన్ని కోస్ట్ ఏరియాస్ ఉంటాయండి, ఈస్ట్ వెస్ట్ కావచ్చు, ఒరిస్సా లాంటి ప్రాంతాల్లో ఆడపిల్లల్ని అమ్మేటువంటి ప్రక్రియ ఉంటుంది అక్కడ.
ఉమ్. ఇలాంటి వాళ్ళు పెట్టుకోవడం గొప్ప కాదు కదా. అదే అదే. ఉమ్.
కొన్ని కొన్ని అడవుల్లో పడేటువంటి కొన్ని రకాల జాతుల పిల్లలు, ఆ మనుషులు ఆ పిల్లలు పుట్టగానే అమ్మేస్తారు.
ఆ. అవును.
ఆ అమ్మేసేటువంటి తరుణంలో ఇలాంటి వాళ్ళు వెళ్ళేసి అక్కడి నుంచి పిల్లల్ని తెచ్చుకుంటారు.
ఉమ్.
వాళ్ళందరూ పబ్లిసిటీలోకి రారు.
అవును.
ఆ పిల్లల్ని తెచ్చుకొని మూడు సంవత్సరాలు పెంచుతారు.
ఓకే.
మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళకి కొన్ని రకాల చెట్టు క్రియలు ఇస్తే వాళ్ళకి ఆ పుష్పవతి అయ్యేటువంటి క్రియను ప్రక్రియ చేస్తారు. ఇది కలకత్తా ఏరియాలో బాగా ప్రసిద్ధి.
ఆహా.
కలకత్తా ఏరియాలో, ఈస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్లో ఇది చాలా ఉంటుందన్నమాట. అక్కడ ఇప్పుడు కూడా అమ్ముతారు మెడిసిన్.
ఆ.
పన్నెండేళ్ళు రాగానే వాళ్ళకి ఆ పెద్ద మనిషి అయ్యేదానికి హార్మోన్స్ లెవెల్ చేస్తారు. ఆ హార్మోన్స్ లెవెల్ వేసి వీళ్ళకి ఋతుస్రావం వచ్చిందంటే అమ్మేస్తారు పిల్లల్ని.
ఏంటి గురువు గారు ఇదంతా నిజంగా?
అలాంటి అమ్మేసే దానికి బెంగాల్ లాంటి ఏరియాస్లో చాలా ఉన్నాయి. ఇప్పటికి కూడా ఉంది, మధ్యప్రదేశ్, బెంగాల్, రాజస్థాన్ ఏరియాలో.
ఉమ్. ఒకప్పుడు దేవుణ్ణి నమ్మేవాళ్ళు, దేవుడు అనుగ్రహం ఉండాలి దేనికైనా కానీ, టైం వస్తే ఏది ఆగదు అనేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు ఇప్పుడు.
అంటే ఫారెన్ కోళ్ళు ఉంటాయండి, ఫారెన్ కోళ్ళు ఉంటాయి.
అబ్బా. ఆ.
అక్కడ పిల్లలు పుట్టేదానికి కూడా అలాంటి క్రియలు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంది, ఐవి ఐవి సంథింగ్ ఉన్నాయి కదా, కృత్రిమ పిల్లలు, ఫారెన్ కోళ్ళనే కృత్రిమ పిల్లలు.
అవును. ఉమ్. అంటే ఇప్పుడు వీళ్ళు పిల్లల్ని కనే అవకాశం ఉంది అంటారు.
లేదు,
లేదు మరి అంత బల్లగుద్ది చెప్తున్నారు.
అదే చెప్తాను.
హా.
ఇప్పుడు ఈవిడ మైకులో ఉంటుంది, ఎవరు కనిపించినా ఆయనే కనిపిస్తాడు.
అది. హ్మ్.
కంటికి ఎవరు కనిపించినా అదే ఎర్రచీర కట్టుకుందల్లా నా భార్య అంటారు కదా, పచ్చకామలు కమ్మినడుగు లోకమంతా పచ్చగానే ఉంటుంది కదా.
నా పెళ్ళామే అంటారు కదా, అలాగే ఉంది. అందుకే నల్ల బంగారం అని తిరుగుతా ఉంది కదా.
అయితే ఆ సమయాల్లో అడవిల్లో ఉంటూ ఎక్కడైనా ఉండి, ఇప్పుడు ఒక రూమ్లో లైట్ ఆపితే కూడా ఏం తెలుస్తుందండి మీకు?
ఆ.
తెలియదు. అఘోరినే కనిపిస్తాడు, మాట్లాడరు. అక్కడ ఏం జరుగుతుంది ఎవరు తెలుస్తుంది?
అంతగా మార్చేసింది మొత్తం కూడా, అలా మార్చేసి చేసి
మార్చేసిందని చెప్పాలో మా చేశాడని చెప్పాలో కూడా తెలియదు.
అది కరెక్ట్. అసలు ఏం పిలవాలో కూడా అర్థం కాని ఇదిలో ఉండిపోయింది.
ఇక్కడ ఫైనల్గా ఏంటంటే ఈ అఘోరిని చాప్టర్ని ఇంతటితో క్లోజ్ చేస్తే చాలా మందికి ఉపశమనం జరుగుతుంది.
ఇది క్లోజ్ చేయాలన్నా ఎవరు ముందుకు రావాలంటారు?
ఇంకొక పది మందికి ప్రభుత్వం రావాలి చొరవ చేసుకుని.
రావాలి కదా.
ప్రభుత్వం రాదు, ఎందుకంటే ప్రభుత్వాలు కొన్ని రకాల రాష్ట్రాల్లో ప్రభుత్వాల్లో ఉండేటువంటి మెయిన్ మెయిన్ లీడర్స్, ఆ లీడర్స్ దగ్గర ఉన్నటువంటి మనీకి అతను బినామీగా ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు ప్రూఫ్ కావాలన్నా నేను చూపించగలుగుతా.
ఓకే, ఖచ్చితంగా ఖచ్చితంగా కావాలి.
మనుషుల పేరు చెప్పడం కన్నా కూడా ప్రూఫ్ అంటే ఫోటోల వల్ల కాదు, చూపిస్తాను,
ప్రూఫ్స్ చూపించాలి. చూపించండి. ఎందుకంటే అది ఖచ్చితంగా ఇప్పుడు జనాలకి ముఖ్యంగా అవసరం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ ట్రాప్ లో పడకూడదు.
ఇదిగోండి. ఇప్పుడు అసలు అతను మీకు అక్కడ అతను అలియాస్ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఇది మనకు వచ్చేసి ఇలా అంటే కాదు, ఇలా అంటే ఎస్ అని కాదు,
ఓకే, అంటే అడ్డం తిరిగితే కాదు, నిలువు ఇలా తిరిగితే ఎస్ అని, నిజం అని ఇంకా.
ఎస్ అని, ఎస్ అని, Yes okay.
Okay,
ఇప్పుడు మనము చూస్తే కనుక చూడండి, అసలు ఈ ఎవరైతే ఈ అలియాస్ శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి, ఈ అలియాస్ శ్రీనివాస్ అనే వ్యక్తి అసలు అఘోరినేనా? కాదు, కాదు.
ఇలా ఇలా తిరిగింది. ఓకే,
ఓకేనా? ట్రాన్స్జెండరా? కాదు. ఒక వెధవ,
చూడ, ఎందుకంటే ఇప్పటిదాకా మనం మాటలతోనే చెప్పాము, కొన్ని అనుమానాలతో చెప్పాము. వాస్తవంగా చెప్పాలంటే
క్లియర్, ఒక వెధవ. ఇతనికి ఏమైనా విద్యలు మంచి వచ్చా? రావు. పోని ఇప్పుడు అతను నేర్చుకున్నటువంటి ఏదైతే ఉందో బాగలముఖి విద్య, ఎస్, అంటే చేతబడి చేయడానికి, హిప్నటైజ్ చేయడానికి, యక్షిని లాంటి విద్యలా?
ఇంకా వెళ్తూనే.
ఎస్. ఈ విద్యలకి కనబడ్డ ఇప్పుడు ఆ వర్షిణి అనే అతన్ని, వర్షిణి అనే ఒక వ్యక్తిని ఈ అఘోరిని అనేటువంటి పేరు గల ఈ అధవ పెళ్లి చేసుకున్నాడా? కాదు. పెళ్లి అనే పేరుతో అష్టదిబ్బందంలో ఒక భాగంగా చేశాడా? ఓకే, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, క్లియర్.
అసలు ఇదేంటిది గురువు గారు?
ఇది పెండిలం, ఇది మన మైండ్ సెట్కి కరెక్ట్ చేసుకోవాలి. ఇందులో అమ్మవారి యొక్క ఇది ఉంటుంది. సో మనం అడిగే క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తుంది ఇది, ఖచ్చితంగా ఇస్తుంది.
ఖచ్చితంగా.
నా ఎదురుగా కూర్చున్నవాడి పేరు వసుంధర,
ఏ కాదు,
శాంతి, జ్యోతి, నిర్మల.
ఏ
ఓకే, ఓకేనా?
ఇదేదో క్లారిటీ
Yes, కరెక్టేనా? షూరా?
చూడు, నా పేరు చెప్తే అంటే నా పేరు నిజంగా నిర్మలానా?
ఎస్.
కాదు, కవిత కాదా?
కాదు.
అంటే ఇన్ని రోజులు నిజంగా ఒకటి గురువు గారు అన్ని మీడియా వల్ల మొత్తుకున్నాము, అరిచాము, చేసాము, అనుమానాలు ఇదవుతున్నాయి అన్నాము, అఘోరి కాదని అన్నాము. కానీ అఘోరి కాదు అనడానికి రుజువేంటి అనే విధంగా కూడా కొంతమంది సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళు ఎంత వాదించారు. అసలు మీకు వచ్చే
సనాతన ధర్మం అంటే ఏంటి? అసలు సనాతన ధర్మం అంటున్నారు.
ఒక ధర్మంగా ఉంటూ మనం సాంప్రదాయంగా
మనం ఎలా బ్రతకాలి, జీవన శైలి ఎలా ఉండాలి, వాల్యూస్ ఏంటి తెలియచేసేదే సనాతన ధర్మం.
కదా
అదేం బుక్ కాదు, అదే నేర్చుకునేటువంటి గణితం కాదు.
వాళ్ళు ఎన్ని రకాలుగా అన్నారంటే వాస్తవంగా చెప్పాలంటే ఆ అఘోరి మాత అమ్మవారి రూపం అట్లా తిరుగుతుంటే మీకొచ్చే నష్టం ఏంది అని అడిగారు.
నష్టం ఎందుకు లేదు, వాళ్ళకి ఆడపిల్లల నుండి తీసుకెళ్ళి ఇమ్మనండి, లేదా భార్యలు కానీ చెల్లెలు కానీ
వీళ్ళంతా వీళ్ళంతా అఘోరికి సపోర్ట్ చేసి మాట్లాడిన వాళ్ళంతా ఏం చెప్తారు ఇప్పుడు?
అఘోరిని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరిని తీసుకెళ్లి జైల్లో పెట్టడమే, లేదా వాళ్ళని ఆ విద్య మానుకొని కూర్చోబెట్టడమే, లేదా వాళ్ళతో పాటు తిరగమని చెప్పడమే, వాళ్ళని కూడా వెలివేయటం.
నాకు ఇంకొకటి తెలుసుకోవాలని ఉంది, మీడియా ముఖంగా సత్యం నిరూపించాలని ఉంది.
చెప్పండి. ఖచ్చితంగా.
ఎందుకు అంటే ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు, ఓకే, వాళ్ళు పిల్లల్ని కంటారా కంటారా కనరా అనేది వాళ్ళ కర్మ, అది ఎవరు చూ చూడదలుచుకోలేదు కూడా.
మన కర్మ అది, మనం చూడటం.
వాళ్ళు అదే కదా, వాళ్ళు కనబోయే పిల్లల్ని కూడా ఎవరు చూడాలని కూడా అనుకోవట్లేదు, అంత ధైర్యం సాహసం చేయట్లేరు కూడా.
ముఖ్యంగా మీరు చెప్పండి.
అందుకు కానీ ఈ ఈ పెళ్లి అయిపోయింది, మరు మరి తర్వాత వాళ్ళ లైఫ్ అంటే వాళ్ళు ఎదుర్కోబోయే పరిణామాలు ఎంత దరిద్రంగా ఉండబోతున్నాయి. ఈ వర్షిని సేఫా అన్సేఫా అది కావాలి.
వర్షిని ఇప్పుడు అఘోర అని చెప్పుకునేటువంటి వెధవ చేతుల్లో నుంచి వర్షిని సేఫ్ అవుతుందా? అవ్వదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.